ఫిఫ్టీన్ సెవెంటీలో కట్టారనమాట. ఇలాంటివన్నీ గుర్తించుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి. రివ్యూలు చేసుకొని చదువుకొని మళ్ళీ ఆ తర్వాత ఈ వీడియోలు చేయాల్సి వస్తుంది.
Not nice. I don't feel nice.
నేనే ప్రతిదీ నేనే గెలుగుతూ ఉంటాను అనమాట. మా ఆవిడ కళ్ళుల్లో చెమట వెళ్ళిపోతుందండి, మంటలు వచ్చేస్తున్నాయి శుభ్రంగా, మామూలుగా లేదు అండి. How much I will say. వెనకాల ఉన్నదే గేట్ వే ఆఫ్ india అనమాట.
स्वयं करे, जैसे मोबाइल पर।
ఈ వేడిలోనే చల్లటి ఫ్రోజన్ ఫ్రోజన్ కాదు చిల్లు వాటర్ తాగాలన్నమాట. చూద్దాం వీడి దగ్గర. Yeah, this is good. Morning morning good morning అండి. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఢిల్లీలో మోస్ట్ ఫేమస్ ప్లేస్కి వచ్చాం, హుమాయూన్ టోంబ్ అనమాట. అంటే హుమాయూన్ సమాధి అనమాట. ఈ హుమాయూన్ సమాధి ఎప్పుడు కట్టారంటే ఫిఫ్టీన్ సెవెంటీలో కట్టారనమాట. ఇలాంటివన్నీ గుర్తించుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి. రివ్యూలు చేసుకొని చదువుకొని మళ్ళీ ఆ తర్వాత ఈ వీడియోలు చేయాల్సి వస్తుంది. యూట్యూబర్లు అందరూ, సాటి యూట్యూబర్లకి అందరికీ హ్యాట్స్ ఆఫ్ అనమాట. రీసెర్చ్ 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 చేసిన తర్వాత ఈ వీడియోలు చేయాలన్నమాట. ఓకే, బాగానే ఉంది. మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎండ మాత్రం పేలిపోతుంది. అంతకంటే ముందు ఎండ కోసం అన్న ఒక లైక్ కొట్టండి గట్టిగాని. ఎండలు విపరీతంగా ఉన్నాయన్నమాట. నిన్న వచ్చాం మేము, నిన్న ఎక్కడికి మేము బయటికి వెళ్ళలేదు, ఎందుకంటే ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉన్నాయి. సుర్రు సుర్రు అని ఎక్కడెక్కడికో కాలుతున్నాయి అనమాట. మామూలు కాలడం కాదు, కింద నుంచి చిక్కిపోతుంది అనమాట హీట్ మొత్తం కుమ్మేదాం ఇప్పుడు. It's hot but it's nice.
Not nice. I don't feel nice.
And కళ్ళు తిరుగుతున్నాయి అండి మావిడికి, కానీ ఇంకా టెం లిమిట్లు ఉంటాయి అనమాట. ట్వంటీ పర్సెంట్ కళ్ళు తిరగడం, ఫార్టీ పర్సెంట్ కళ్ళు తిరగడం, హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు తిరగడం. హండ్రెడ్ పర్సెంట్ అంటే మొత్తం పిల్ల రాలిపోద్ది అనమాట. ఇంకా బాగానే ఉంది, నడుస్తుంది. ఎదరు చూడండి, వ్యూ చూడండి, అదిరిపోతుంది అనమాట. వ్యూ మాత్రం కేకలా ఉందనమాట. అప్పట్లో రంగులు అనమాట, అప్పట్లో ఇంకా కలర్ఫుల్గా ఉండేది. ఇప్పుడైతే ఏదో రంగులు మొత్తం ఆరిపోయినాయి. భలే ఉంది, కిందకి వెళ్ళిపోదాం. వేడి లేకపోయి ఉంటే భలే ఉందండి, కానీ ఈ వేడి వల్ల తీరిపోతుంది బాగా. రంగు మొత్తం ఇంకా నలుగెట్టి తోముకున్నా కూడా రంగు తిరిగి రాదనమాట. ఎండలు అంతలా ఉన్నాయి. ఇదిగో ఆ తెలుపు నలుపు అలా మారిపోద్ది అనమాట మొత్తం. ఇదిగో ఇక్కడ చూడండి. I don't want go stairs. ఇప్పుడు ఇన్ని గెద్దలను చూడలేదు నేను. బోల్డు ఆ ఎదలన్నీ గెద్దలే. ఈ పక్కన ఇవన్నీ పావురాలే, పావురాలు కాకులు ఉన్నాయి. కానీ అదిగో ఆ చివరన కూడా ఒకటి ఉంది పెద్దది, ఆ పైన కూడా ఉన్నాయి బోల్డు. అదిగో అది గద్దే, బోల్డ్ అని గద్దలండి, గద్దలే గద్దలు. అవదు గద్ద చికెన్ టాప్ అయిపోయిందండి. యాభై పర్సెంటేజ్కి వచ్చేసింది మా ఆవిడ. బ్యాటరీ అలా నెమ్మది నెమ్మదిగా లో అవుతూ ఉంటుంది అనమాట.
మా ఆవిడ తన బ్యాటరీ ఇద్దరిది డౌన్ అయిపోయిందంట. ఓకే అండి, ఈ సమాధి ఎవరిదంటే హుమాయూన్ సమాధి అనమాట. హుమాయూన్ ఎవరంటే ఫస్ట్ మొఘల్ ఎంపరర్ కొడుకు అనమాట. ఆ తర్వాత అతని కొడుకి అక్బర్ అనమాట, జలాలుద్దీన్ అక్బర్. ఆ జోధా అక్బర్ సినిమా చూడలేదైతే ఆ సినిమా చూడండి, అందులో అంతా అర్థమైపోతుంది. వేడండి, వేడి విపరీతమైన వేడి అనమాట. అందుకే నిమ్మకాయ రసం తీసుకున్నాను. మా ఆవిడైతే తాగదు, నేనే ప్రతిదీ నేనే గెలుగుతూ ఉంటాను అనమాట. మా ఆవిడ కొంచెం లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి.
Guys, now we are going
కళ్ళుల్లో చెమట వెళ్ళిపోతుందండి, మంటలు వచ్చేస్తున్నాయి శుభ్రంగా, మామూలుగా లేదు. అబ్బాబ్బా
delicious. It looks cold.
చాలా దారుణంగా ఉంది. నిమ్మకాయ ఈ ఎండలో నిమ్మకాయ అదిరిపోద్ది అనమాట.
Guys,
Sugar, so you'll feel better. Thank you భయ్యా.
after you.
చల్లగా ఉందండి.
خلصتوا؟ قديش؟ حطيتوا هيك بتاعك؟
షోయి మిల్ హబాద్
ها
తాగిందంటే తాగదనుకున్నా. కిత్నా భయ్యా? దస్.
كانوا salt.
Okay, thank you భయ్యా.
Thank you.
Because he was thinking how much I will say and I understood like uh, yeah, ఫోన్లే పేదోడు కదా ఇచ్చే అంటాను, ఇచ్చేసాను కదా ఆల్రెడీ. ఓకే అండి, ఇప్పుడు మనం మన నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాం అనమాట. మన మోస్ట్ ఫేమస్ డెస్టినేషన్ ఏంటంటే india గేట్ అండి. ఇండియాకి వచ్చిన తర్వాత మరి india గేట్ చూడకపోతే ఎలాగా, అందుకే వచ్చాము. india గేట్ చూద్దాం. india గేట్ ఎలా ఉందంటే సిమిలర్గా ప్యారిస్లో కూడా ఇటువంటిది ఒక గేట్ ఉంటుంది అనమాట. మరి దాన్ని ఏమంటారో ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, కానీ సిమిలర్గా ఉంటుంది అనమాట. అదే మనం ఇప్పుడు వెళ్ళి అటు చూద్దాం. ఇదంతా పార్క్లా ఉంది ఇక్కడ, ఇదిగో పార్క్ గార్డెన్లా ఉంది. పడిపోయింది. వచ్చేసాం మన పాయింట్కి. నా వెనకాల ఉన్నదే గేట్ వే ఆఫ్ india అనమాట. ఇక్కడ world war one world war టూలో చనిపోయిన వాళ్ళ పేర్లు రాశారనమాట అక్కడ.
आप सभी लोग अपने सामान की सुरक्षा स्वयं करें, जैसे मोबाइल पर्स बैग का ध्यान रखें। आप सभी लोग अपने बच्चों का ध्यान रखें और आप सभी लोगों से निवेदन करता हूँ,
వేడండి వేడి. How is it?
Finally we found
I catch.
कचरा कूड़ादान में डालें और पार्क को साफ रखने में हमारी मदद करें।
చల్లటి నీళ్ళు దొరకట్లేదండి, ఎక్కడికి వెళ్ళినా కూడా చల్లగా ఉంటుంది అనమాట.
धन्यवाद।
చాలా తక్కువ చల్లగా ఉంటున్నాయి.
india गेट पर आए हुए सभी लोगों का स्वागत है।
ఇప్పుడు ఫైనల్గా మాకు చల్లటి నీళ్ళు దొరికినాయి అనమాట.
india गेट पर आए हुए सभी लोगों के लिए जरूरी सूचना, आप सभी लोग अपने सामान की सुरक्षा स्वयं करें, जैसे मोबाइल पर्स बैग का ध्यान रखें।
ఈ వేడిలోనే చల్లటి ఫ్రోజన్ ఫ్రోజన్ కాదు చిల్లు వాటర్ తాగాలన్నమాట. చిల్లు చిల్లు అన్నమాట. తాగిన బుర్ర ఇంకా జిల్లు జిల్లు మనాలన్నమాట.
आप सभी लोग अपने बच्चों का ध्यान रखें।
Drink more?
Yeah,
लोगों से निवेदन।
water is life. Okay అండి, నిమ్మ సోడా తీసుకుందాం వీడి దగ్గర నుంచి. ఏమేమి ఉన్నాయో చూద్దాం వీడి దగ్గర.
भैया नींबू सोडा एक काफी है, एक. This is lemon soda, but this is different.
Lemon, like earlier or different? Mm.
Earlier it was juice, lemon juice. This is soda. So he will make it.
Take Habi.
Thank you. Wanna try?
You try before?
నిమ్మ సోడా అండి, నిమ్మ సోడా. సాల్టీ, ఉప్పుగా ఉందండి కానీ సోడా భలే ఉంది.
I'll try.
Try. మా ఆవిడ మొదటిసారి ట్రై చేస్తుంది. Something different.
Why they put salt?
It's because it's summer, so it's good for health. I'll take one more something.
So daily here.
और क्या है भैया आपके पास? नींबू सोडा छोड़ के? नींबू पानी, मगर अ, नमक मत डालिए। हाँ, ఓన్లీ స్వీట్. నిమ్మరసం ఇవ్వమన్నాను, ఎందుకంటే అది తాగినట్టు అనిపించలేదు అనమాట. కానీ పంచదార ఇవ్వమన్నాను, ఎందుకంటే ఇలా ప్రతి దాంట్లో ఉప్పు వేస్తున్నారు ఇక్కడ. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. మూడు లీటర్లు నీళ్ళు తాగాం, ఒక్కరు కూడా నీ పుచ్చపోసుకోవడానికి వెళ్ళలేదు అనమాట. మేము ఫుల్గా నీళ్ళు మూడు లీటర్ల బాటిల్ నీళ్ళు తాగేసాం శుభ్రంగా. Thank you భయ్యా. అవ్వడం ఇప్పుడు
You took another one.
better.
What, without salt?
It's lemon, lemon juice. Yeah, this is good.
No, this is good. Mm.
Okay అండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఉగ్రసన్కి బావరి అనమాట. ఉగ్రసన్కి బావరి అంటే, ఉగ్రసన్ అంటే ఏంటి, ఒక దేవుడి పేరు, మరి ఉగ్రసన్ అంటే ఎగ్జాక్ట్గా నాకు తెలీదు. బావలి అంటే ఆ, ఒక పూలు, లేకపోతే ఒక వెల్, ఒక ఆ, నుయ్యి టైప్లో అనమాట బావలి అంటారు అనమాట ప్యూర్ హిందీలోని. పదండి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అసలు ఎలా ఉంటుంది అనేది. ఇదిగో అలౌడ్ నీ. ఓకే అండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఢిల్లీ హాట్లో ఉన్నామన్నమాట. ఢిల్లీ హాట్ ఒక మార్కెట్ అనమాట. అక్కడ అన్ని ఆ, ఒక్కొక్క స్టేట్కి సంబంధించిన వస్తువులు అమ్ముతారు అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం, వెళ్ళి చూద్దాం, వెళ్ళి చూద్దాం, వెళ్ళి చూద్దాం. ఫొటోస్ నికాల్ సక్తే? ఫొటోస్ నికాల్ సక్తే.